Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబర్ అండి. ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేసేది. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. MG HECTOR 2.0 shine variant తీసుకోవడం జరిగింది. MG Hector sharp top end shine అండి, సెకండ్ వేరియంట్ అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. 2022 జూలై బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 55,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చండి వెహికల్ది. Vehicle original vehicle, non accidental vehicle అండి. Bumper to bumper original vehicle అండి. ఇంతవరకు బంపర్ మీద కూడా పెయింట్ పడలేదు. Bumper to bumper original vehicle. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే వేయడం జరిగిందండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి రెండు ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి. తర్వాత స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్ అవుతుందండి. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇప్పుడు గాడి స్టార్ట్ కర్నా, అవి గాడి స్టార్ట్ కర్నా. చూసుకోవచ్చండి. కంపెనీ మార్కింగ్స్ అవి మొత్తం అదే విధంగా అవుతున్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు. సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా నీట్గా అవుతున్నాయి. రెండు రెండు టైర్లు వచ్చి సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
రీడింగ్ చూసుకున్నట్టయితే 55,005 కిలోమీటర్లు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఏసీ ఈవెంట్స్ కూడా దీంట్లోనే ఉంటాయి. తర్వాత వచ్చి అన్ని ప్రతి ఈవెంట్ కూడా దీంట్లోనే అవైలబుల్ అయితే ఉంటుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. 6+1 7 speed gear box అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. దీనిలో సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. ఇంకా కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేశారు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 30 to 40% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది, చూసుకోవచ్చండి. ఇక్కడ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, అవి ఒరిజినల్ డెంట్స్ అని ఇంతవరకు పెయింట్ కూడా చేయలేదు వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. MG HECTOR చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్తో సహా వెహికల్ అదే విధంగా అవుతుందండి. డిక్కీ స్పేస్ అయితే ప్రశాంతంగా చిన్నపిల్లలు అయితే పండుకోవచ్చండి, అంత పెద్ద డిక్కీ స్పేస్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. వెనకాల ఇది కూడా చూసుకోవచ్చు, ఏ విధంగా ఉంది ఏందనేది కూడా మొత్తం చూసుకోవచ్చండి డిక్కీలో కూడా. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 30% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోండి. రవి ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. MG Hector 2.0 shine variant, రెండు డీజిల్ వేరియంట్ అండి. 2022 July registration vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 55,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 50% సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 30 to 40% back tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎగ్జాక్ట్గా నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టంలోనే అది రివర్స్ ఏసీ వెంట్స్ కూడా దాంట్లోనే అవైలబుల్గా అయితే ఉంటాయి వెహికల్కి. Original vehicle, non accidental vehicle, 5 seater vehicle అండి. సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 13,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 13,50,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. ఇప్పుడు ఈ వెహికల్ కొత్తది షోరూమ్ మనం డెలివరీ తీసుకోవాలనుకుంటే 24 లక్షలు అయితే ఉందండి వెహికల్. మనకు 13,50,000 చెప్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడనే హర్యానాలో కేర్ ఆఫ్ అడ్రస్ అయితే చేసి రిజిస్ట్రేషన్ చేసి అయితే ఇస్తాను మీకు. ట్యాక్స్ కూడా మిగులుతుంది. ఇంకా 5-6 ఇయర్స్ వాడుకొని అప్పుడు ట్యాక్స్ అనేది పే చేసుకోవచ్చు మనము. 24 లక్షలు కొత్త వెహికల్ అవుతుందండి. 13,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.